హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. తిరుపతిలో దర్శనం అయిపోయాక మేము కిందకు వచ్చేసి మళ్ళీ ఎక్కడైతే మనం లాకర్ రూమ్స్ ఉంటాయి కదా అక్కడికి వచ్చేసి రెడీ అయిపోయాం మార్నింగ్నే. తర్వాత మాకు ఆ రోజు నైట్ సెవెన్ థర్టీకి ట్రైన్ అయితే ఉంది. ఇంకా అందుకనేసి నేను మా వారు అనుకున్నాం, ఇంకా తర్వాత అందరం రావడానికి కుదురుతుందో లేదో, ఒక్కొక్కరికి టైం సెట్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొకసారి సెట్ అవ్వదు కదా. ఎలాగో వచ్చాం కాబట్టి శ్రీకాళహస్తి కూడా తిరిగేసి వద్దాం అనుకున్నాం. ఫస్ట్ అయితే శ్రీకాళహస్తి ప్లానింగ్ లేదనమాట, మేము తిరుపతి వరకే అనుకొని, అంటే మనకి దర్శనం టైమింగ్స్ తెలియదు కదా, ఒక్కొక్కసారి త్వరగా అయిపోవచ్చు, ఒక్కొక్కసారి లేట్ అయిపోవచ్చు కదా అనేసి మేము ఫస్ట్ తిరుపతి వరకే ప్లానింగ్ అనుకున్నాం. అంతకు మించి అనుకోలేదన్నమాట. ఇంకా తిరుపతి వెళ్దాం రిటర్న్ వచ్చేద్దాం అనుకున్నాం, డైరెక్ట్ ట్రైన్ ఉంది కదా అనేసి. అందుకని బట్టలు కూడా ఏం తెచ్చుకోలేదు, అంటే ఆ తిరుపతి వరకే జర్నీ వరకే అనుకున్నాము. అంటే మనం టెంపుల్స్కి అలా వెళ్తే కొంచెం ట్రెడిషనల్ వేర్ వేసుకుంటాం కదా, మేము నార్మల్గా జర్నీ వేరే వేసుకున్నాము. ఇంక ఏదైతే ఏమైందిలే, చక్కగా అందరం కలిసి వెళ్ళి రావడానికి టైం అయితే సెట్ అవుతుంది కదా అనేసి మేము ఇలాగా పైనుండే చిన్న జీప్ అయితే మాట్లాడుకున్నాం. మళ్ళీ పైనుంచి కింద వరకు ఒకటి, మళ్ళీ అక్కడి నుంచి ఇంకోటి, ఇలా ఎందుకులే ఒకేసారి పైనుంచి శ్రీకాళహస్తి వరకు తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ దర్శనం అయిపోయాక అక్కడి నుంచి స్టేషన్లో వదిలిపెట్ట వదిలిపెట్టే విధంగా అయితే మేము ఈ జీప్ మాట్లాడుకున్నాము. మాకు కొంచెం ఇరుకైంది కానీ ఇంకా అలా దగ్గర దగ్గరగా కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ జర్నీ చేసాం కాబట్టి పెద్ద ఇబ్బంది అనిపించలేదు. ఇంకా పైనుంచి అయితే కిందకి వెళ్ళడం స్టార్ట్ చేసాము. మేము వచ్చేటప్పుడు మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా ఎక్కాం కాబట్టి వెహికల్ కొంచెం అంత చీకటిగా ఉండి చుట్టూ అంత సరిగా కనిపించలేదు. కానీ ఇప్పుడు డే టైంలో వెళ్తున్నాం కాబట్టి క్లైమేట్ కానీ అలాగే చుట్టూ ఉన్న ప్లేస్ కానీ చాలా బాగుంది. కింద ఉన్న తిరుపతికి పైన కొండ మీదకి అస్సలు సంబంధం లేనట్లే ఉందన్నమాట, అంత ప్లెజెంట్గా ఉంది. ఇంకా ఆ వెదర్ని, ఆ క్లైమేట్ని, ఆ చుట్టూ ఉన్న ప్లేసెస్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా కింద వరకు అయితే రీచ్ అయిపోయాం. మేము ఫస్ట్ రెడీ అయిపోయి చక్కగా బ్రేక్ఫాస్ట్లు అవి చేసేసి కొంచెం సేపు అక్కడే టైం స్పెండ్ చేసి ఆ తర్వాత స్టేషన్కి వెళ్దాం అన్నట్లు అనుకున్నాం. తర్వాత శ్రీకాళహస్తి అనుకున్నాం కదా, ఇంకా వెహికల్ మాట్లాడుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అయితే చేయలేదు మేము. ఇంకా అలాగే వెళ్ళే దారిలోనే మధ్యలోనే ఒక హోటల్లో ఆగేసి అక్కడైతే ఇంకా అందరం ఒకేసారి ఆ టైం లెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది, ఇంక ఒకేసారి లంచ్ తీసేసుకుందాంలే, మళ్ళీ బ్రేక్ఫాస్ట్లు ఇవంతా ఎందుకనేసి ఇంక అందరం ఈ వెజ్ థాలీ ఉంటుంది కదా, వెజ్ థాలీ తీసుకున్నాం. కానీ అసలు ఒక్కళ్ళు కూడా పే చేసిన బిల్కి కరెక్ట్గా తిన్నదే లేదనమాట. ఎందుకంటే జర్నీ ఎఫెక్ట్, అలాగే ముందంతా జర్నీ చేసాం, దీనివల్ల ఏంటంటే ఎవ్వరు సరిగా తినలేదు, వేస్ట్గా మనీ పెట్టేసామో అనిపించింది. కానీ ఆకలి మీద ఉండి వెళ్ళాం కానీ కర్రీస్ అయితే అస్సలు బాగాలేదు. అంటే కొంచెం మనకి మన సైడ్ ఫుడ్కి కొద్దిగా అటు సైడ్ ఫుడ్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా, అందుకని తినలేకపోయాము. ఇంకో ఎట్లోకలాగా మరి వెళ్ళినందుకైనా తినాలి కదా అనేసి కొంచెం అయితే తినేసి ఇంక అందరం బయటకు వచ్చేసాం. కాకపోతే అమౌంట్ అయితే వేస్ట్ అయిపోయింది, ఎవ్వరు సరిగా భోజనం చేయలేదు. ఇంక అక్కడి నుంచి శ్రీకాళహస్తి అయితే రీచ్ అయ్యాం. మనం మొబైల్స్ అవి లోపలికి అలౌ లేదనమాట, అంటే దర్శనం తర్వాత మనం మొబైల్స్ అవి తీసుకోవచ్చు కానీ ముందు లోపలికి అయితే తీసుకొని వెళ్ళకూడదు. చక్కగా అందరం దర్శనం చేసుకున్నాం. శ్రీకాళహస్తిలో ఫాస్ట్గానే అయిపోయింది, అంటే టైం ఏం పట్టలేదు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. దేవుణ్ణి కూడా చాలాసేపు చూసాము. లోపలంతా కూడా చాలా బాగుంటుంది. మన వాళ్ళు ఎవరైనా వెళ్ళుంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. అంటే మనం లోపలికి వెళ్ళిన కాడి నుంచి ఇంకా వేరే ధ్యాస ఉండదు, ఎటు చూసినా దేవుడికి సంబంధించినవి ఉంటాయి, రకరకాల శివలింగాలు ఉంటాయి, అంతా చాలా బాగుంటుంది లోపలైతే.
మేమైతే చాలాసేపు లోపల ఒక టూ అవర్స్ దాకేమో ఉన్నట్లున్నాం. ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఆగేసి ఒక్కొక్క దేవుణ్ణి చూసుకుంటూ అలాగే నిదానంగా అందరం అన్నీ ఆ గుడి మొత్తం మళ్ళీ ఒకటికి రెండు సార్లు తిరిగి మొత్తం నీట్గా చూసుకుంటూ ఇంకా వచ్చి బయట అయితే కూర్చున్నాము. తర్వాత పైన ఒకటి ఉంటుంది కదా భక్త కన్నప్ప టెంపుల్, ఇంకా అక్కడికి స్టెప్స్ ఎక్కి వెళ్ళాలంటే ఇంకా వదిన వాళ్ళు అత్తయ్య వాళ్ళు వాళ్ళు నడవలేమన్నారు. ఇంకా మేము పిల్లల వరకు వెళ్ళాము. ఆ స్టెప్స్ కూడా బాగా హైట్ ఉన్నాయి. మేము వెళ్ళాక అనిపించింది అనమాట వాళ్ళు రాకపోవడమే బెటర్ అనిపించింది అనేసి. అంటే ఎక్కువ హైట్లో ఉన్నాయి, వాళ్ళైతే నిజంగా ఎక్కలేరు, మేమే ఎక్కలేకపోయాము. తర్వాత స్టార్టింగ్లో స్టెప్స్ దగ్గర స్టార్టింగ్లో చక్కగా మ్యాంగోస్ పెట్టి ఉన్నాయి అనమాట. మేము కలకత్తా నుంచి వచ్చాం కదా, అక్కడ ఇంకా మ్యాంగోస్ స్టార్ట్ అయినాయి కానీ ఇంకా మేము అక్కడ తీసుకోలేదు, అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకొచ్చాక కూడా మేము తిన్నది లేదు, అటు ఇటు తిరుగుతూ ఉన్నాం కాబట్టి. ఇంక అక్కడ పచ్చి మామిడికాయలు అవి చూడగానే అబ్బా మనసు అయితే ఊరుకోలేదు. ఇంక మా తమ్ముడు జస్ట్ ఒక్క మాట అనగానే నాన్న మ్యాంగోస్ కావాలి అనగానే వెంటనే ఇంక వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇంకా మేమంతా మ్యాంగోస్ షేర్ చేసుకొని చక్కగా తినుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పైకి అయితే స్టార్ట్ అయ్యాము. నిజానికి మా పుట్టింటి వాళ్ళతో కూడా నేను ఇంత ఫ్రీగా ఉండలేను. నేను చెప్పాను కదా కొంచెం షై టైపు, కెమెరా తీసి వీడియో తీయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనేసి. కానీ మా అత్తగారింట్లో మా వదిన వాళ్ళు కానీ లేకపోతే మా తమ్ముళ్ళు కానీ అలాగే మా అల్లుళ్ళు కానీ అత్త ఇది తీసుకో అమ్మా, లేకపోతే మా వదిన వాళ్ళు అయితే అను ఈ క్లిప్పింగ్ తీసుకో, ఇది బాగుంటుంది, ఈ వీడియో తీసుకో అనేసి మా అత్తయ్యకి ఏదైనా వర్క్ చెప్పాను అనుకోండి, అత్తమ్మ నువ్వు ఈ వర్క్ చేసేటప్పుడు నేను వీడియో తీసుకుంటాను అనేసి, తర్వాత నేను ఎక్కడికైనా పక్కకెళ్ళినా కూడా నన్ను పిలుస్తుంది అనమాట, ఇది కూడా నేను చేస్తున్నాను వీడియో తీసుకుందురా అనేసి అంత కోఆపరేట్ చేస్తారనమాట. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను మా వాళ్ళు ఎవరికీ చెప్పలేదు, అంటే ఎవరేమనుకుంటారా అన్న ఇదితో ఉన్నాను. కానీ నిజానికి నాకు పుట్టింటి కన్నా కూడా వీళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. అంటే ఏది వీడియో తీస్తున్నా ఎలా అని అలాగా ఏమీ అనరు, ఇది వీడియో ఎందుకు పెట్టావు, ఈ వీడియో ఎందుకు చేస్తావు అని అనరు. చూసారు కదా మా అల్లుడు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఇలా కింద నుంచి ఇలా తీసుకొచ్చి తీయత్తా వీడియో అనేసి అంత బాగా ఎంకరేజ్ చేస్తారనమాట నన్ను. నేను ఛానల్ పెట్టానని తెలిసినప్పుడు నేనైతే కొంచెం భయపడ్డాను, ఎందుకు ఇవన్నీ మనకి అంటారేమో, బయట కనిపించడం అంటారేమో అనుకున్నా. కానీ అలాంటిది ఏమీ లేదు. మా వదిన వాళ్ళు కానీ అలాగే అత్తయ్య వాళ్ళు కానీ మా పిల్లలు అదే వీళ్ళందరూ నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. ఇలాంటివి చేయొద్దు, పెట్టొద్దు, ఇలాంటివి ఏమీ చేయరు, చక్కగా చేసుకో అంటారు. కాకపోతే టైంకి తింటా, హెల్త్ జాగ్రత్తగా చూసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా, నీకు నచ్చిన ఏ వర్క్ అయినా నేర్చుకో అంటారు. నాకు అటు అత్తయ్య వాళ్ళతో కానీ అమ్మ వాళ్ళతో కానీ ఇలాంటి యూట్యూబ్ గురించి కానీ మిగతా ఏదైనా వర్క్స్ నేర్చుకునేటప్పుడు కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, చక్కగా ఎంకరేజ్ చేస్తారు నన్ను. కానీ చాలామంది ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లం ఇదే కదా, ఏదన్నా చేయాలని అనుకుంటారు కానీ ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉండరు. మనం చాలా వరకు ఇవన్నీ ఎందుకు అవసరం, ఆ పిల్లల్ని చూసుకో, ఇంట్లో పనులు చేసుకో అలా అనేవాళ్ళే ఉంటారు. నాకు మాత్రం రెండు వైపులా చాలా మంచిగా అయితే ఎంకరేజ్ చేస్తారనమాట, ఎలాంటి ఇబ్బంది లేదు. అక్కడ చూసారు కదా మా వదిన వాళ్ళంతా అక్కడ కూర్చొని ఉన్నారు. మేమైతే ఫస్ట్ ఈజీగానే వెళ్ళేసి రావచ్చు అనుకున్నాం, కానీ ఎక్కేటప్పుడు మాత్రం చుక్కలు కనిపించినాయి. స్టెప్స్ హైట్గా ఉన్నాయి, ఆల్రెడీ నిన్న నడిచాం కాబట్టి ఆ ఎఫెక్ట్ కాస్త కాళ్ళ మీద ఉంది. ఇంకా ఎలోకలైతే పైకి అయితే వచ్చేసాము.
ఇంకా పైకి వచ్చాక కూడా పైన అదంతా తిరిగి చూసుకొని ఇక్కడ పైన ఇక్కడ వరకు అయితే మనకి దర్శనం ఉంది. పైన అక్కడ కనిపిస్తున్నారు కదా ఆ శివుడు పార్వతి. మేము అక్కడ వరకు కూడా ఉండతే ఉంటుందేమో అని పైకి వెళ్ళాము, కానీ అక్కడ లేదు. ఊరికే ఇప్పుడే అది కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా అక్కడ వరకు చూసుకున్నాం. అప్పటికే వర్షం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా అక్కడ పైన చూస్తే చక్కగా ఊరు మొత్తం కనిపిస్తుంది, కింద టెంపుల్స్ అవన్నీ నీట్గా కనిపిస్తుంది. కొంచెంసేపు ఆ వ్యూ అంతా చూసుకొని మళ్ళీ అందరం కలిసి చాలా పిక్స్ అయితే తీసుకున్నాము. అసలు ఎంత మంచి టైమో అనుకున్నాను నేనైతే. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో అమ్మో సమ్మర్లో పెట్టుకుంటున్నాం అసలు ఇది ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా అన్నీ అనుకున్నట్టుగా మంచిగా దర్శనాలు అయ్యి ఫ్యామిలీతో ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేసామంటే నాకు ఈ మ్యారేజ్ అయిన ఈ టెన్ ఇయర్స్ నుంచి ఎప్పుడూ నా ఫ్యామిలీతో ఇంతలా ఉన్నది లేదనమాట. అంటే అందరం కలవడం చాలా రేర్ కదా, అంటే ఎవరి వర్కుల వల్ల మనం అందరం డిస్టెన్స్లోనే ఉంటాము అనుకోని, అంటే ఇయర్లీ వన్స్ కలవడం కూడా కష్టమైపోతుంది అనమాట. అంటే చెప్పాను కదా ఒకరికి లీవ్ దొరికినప్పుడు ఇంకొకరికి దొరకపోవడం అలాంటి ఏదన్నా ఉంటుంది. ఈసారి ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అందరం ఒకేసారి కలిసాము. పైగా ఏదైనా అకేషన్ ఉందనుకోండి ఇంట్లో మనకి చాలా పనులు ఉంటాయి, ఎవరు ఖాళీగా ఉండరు, ఎవరు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు. ఇప్పుడు ఈ ట్రిప్లో ఏంటంటే మనకి ఇంకా వర్క్స్ ఏమి ఉండవు కదా, అంటే ఇంట్లో పనులని ఆ పనులని ఈ పనులని ఏవి ఉండవు, అందరం ఫ్రీగా ఉంటాం. చక్కగా ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్ళడం, పడుకోవడం కానీ లేకపోతే ఎక్కడికైనా తిరగడం కానీ తినడానికి వెళ్ళినా అందరం ఇలా కలిసి ఉండడం వల్ల చాలా మంచి బాండింగ్ అయితే ఏర్పడింది అనమాట. నాకు అనిపించింది కనీసం రెండు మూడు సంవత్సరాలకు ఒక్కసారైనా ఇలా ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయ్యి ఒక చిన్న ట్రిప్ లాంటిది ఏదైనా పెట్టుకుంటే అలా, అంటే మిగతావి ఏమైనా అకేషన్స్ ఉంటే కంప్లీట్గా వర్క్లోనే ఉంటాం మనం ఆ అకేషన్కి సంబంధించిన. ఇలాంటివి అనుకోండి చక్కగా మనకి ఇంకేం పనులుండవు, ఇలాగ ఫ్యామిలీతో అయితే చాలా మంచి టైం స్పెండ్ చేయొచ్చు. ఇంకా అదంతా చూసుకున్నాక ఇంకా డైరెక్ట్గా స్టేషన్కి అయితే వచ్చేసాం. మాకైతే ఫస్ట్ వేరే ప్లానింగ్ ఉంది కాబట్టి అప్పుడు రెండు వెళ్ళడానికి రావడానికి రెండు రిజర్వేషన్ అయితే చేయించాము. తర్వాత క్యాన్సిల్ చేశాక మాకు రిటర్న్ అయితే రిజర్వేషన్ దొరకలేదనమాట. ఇంకా ట్రైన్ అయితే తిరుపతి నుంచే స్టార్ట్ అయిపోతుంది కదా, కనీసం కూర్చొని వెళ్ళినా చాలా అనుకున్నాం. కానీ పిల్లలతో అయితే చాలా ఇబ్బంది అయింది. ఆ నైట్ అంతా పిల్లల్ని ఒళ్ళో వేసుకొని కూర్చునేసరికి చుక్కలు కనిపించినాయి. కానీ ఇలాంటి ఫ్యామిలీతో కొంచెం ఇలా లాంగ్ వెళ్ళేటప్పుడు రిజర్వేషన్ ఉంటేనే బెటర్ అనమాట. మా ట్రైన్ అయితే నైట్ సెవెన్ థర్టీకి మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా రీచ్ అయిపోతాము. ఇంకా ఫుడ్ అది కూడా బయట నుంచి అయితే తీసుకొని వచ్చాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.